దిక్సూచిలా మనల్ని ముందుకు నడిపించేటటువంటి ఒక జ్ఞాన దీప్తి శ్రీ వేదవ్యాస మహర్షి. ఆయన యొక్క స్ఫూర్తితోటి, ఆయన చూపించినటువంటి మార్గంలో మనందరినీ కూడా నడిపించేటటువంటి సద్గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సత్కరించుకోవడం ప్రతి వ్యక్తి యొక్క ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అందులో భాగంగానే మన మిత్రులు, మనకందరికీ శ్రేయోభిలాషులైనటువంటి ఎందరో మంది వాళ్ళు ఇచ్చినటువంటి ఊతము ఏదైతే ఉందో ఆ ఊతము ద్వారా ఇక్కడ సమావేశమైనటువంటి, సమావేశం కాబోతున్నటువంటి గురువులందరినీ కూడా సత్కరించుకునేటటువంటి కార్యక్రమానికి మీ అందరినీ కూడా మనఃపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని మనం ఇప్పుడు స్వాగత నృత్యంతో ప్రారంభించుకుందాం.